భగవద్బంధులారా, ఋభు నిదాఘ సంవాదం అన్న ఘట్టాన్ని జడభరతుడు రహూగణుడికి చెప్తున్నాడు. ఇక్కడ గురువు ఋభు అని చెప్పుకున్నాం, నిదాఘుడు శిష్యుడు. నిదాఘుడు అంటే చెప్పుకున్నాం కదా, నిరంతరము దహించేలాంటి ఆత్మ కలిగినవాడు, అంటే బ్రహ్మ జిజ్ఞాస కలిగినవాడు అని అర్థం. ఆ మహానుభావుడు రాజ్య పరిపాలన చేస్తుంటే ఋభు వచ్చాడు ఒకరోజు పరీక్షించడానికి. ఈయన దేవికా నదీ తీరంలో ఉంటూ ఆ రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు అతిథి కోసం ఎదురు చూస్తుండగా వచ్చాడు. అతిథి అంటే అర్థం తిథివార నక్షత్రాలు లేకుండా వచ్చేవాడు అని మనవాళ్ళు చెప్పారు అర్థం. అది కాదు అర్థం అక్కడ. అతతి సతతం గచ్చతి, ఎప్పుడూ కూడా ఒక చోటు అంటూ లేకుండా రకరకాల చోట్లు తిరిగేవాడి పేరు అతిథి. రెండో అర్థాన్ని చెప్పారు. ఒక వ్యక్తి ఒక ఇంటికి వచ్చినప్పుడు తిథి మారకుండా ఆ ఇల్లు వదిలిపెట్టినప్పుడు అలాంటి వాణ్ణి అతిథి. అంటే ఒక తిథి లోపల మాత్రమే అతను ఉంటాడక్కడ. ఆ తిథి మారి పక్క తిథి వచ్చే లోపలే ఆ ఇల్లు వదిలిపెట్టాలి. అలాంటి వాణ్ణి అతిథి అంటారు. దాన్నే మన యోగీశ్వరులంతా గ్రామైకరాత్రం అంటారు. ఒక్కొక్క చోట ఒక రాత్రి మాత్రమే, ఒక పూట మాత్రమే ఉండేవాళ్ళని. అలాంటి మహానుభావుడే వచ్చాడు. వచ్చిన వాడిని భోజనానికి రమ్మన్నాడు. భోజనానికైనా పిలవరు మన ఊళ్ళల్లో, మన ఇళ్లల్లో పాతకాలంలో. అయ్యా మా ఇంట్లో దేవతార్చన అనుగ్రహించండి, మా ఇంటికి మీరు ఏం చెయ్యండి, ఇలా పేర్లు ఏదో వేరే పెట్టి పిలుస్తారు తప్ప భోజనానికి రండి అని అనరు. సరే పిలిచాడు, వస్తానన్నాడు. అడిగాడు, ఏమయ్యా మీ ఇంట్లో ఏమిటి వంటకాలని అడిగాడు. అడిగిందాకా ఊరుకోకుండా తనకి ఇష్టమైనవన్నీ ఏకరువు పెట్టాడు. ఇలా ఋషి అడగచ్చా అని మనం సందేహం చెప్పుకున్నాం. పరీక్ష చేస్తున్నాడు శిష్యుడిని పట్టుకుని. అది విశేషం అన్నమాట. శిష్యుడు చెప్పాడు, ఏమన్నాడు? పేలపిండి ఉంది, కందమూలాలు ఉన్నాయి, వీటితోటి రుచికరంగా ఉండేలాగా బెల్లం వేసి అప్పాలు తయారు చేశానన్నట్ట. గురువుగారు కదా, గురువుగారికి తగ్గ తిండదని తెలుసును, అందుకని అది పెట్టానన్నాడు పాపం. అంటే ఏమిటి? సత్వగుణమయమైన పదార్థములు మాత్రమే మా ఇంట ఉన్నాయి అని చెప్పడం. ఇక్కడే ఓ చిన్న చమత్కారమైన కథ చెప్పుకుందాం. మనకి తెలుగులో సామెత ఉంది, అత్తలేని కోడలు ఉత్తమురాలు అని చెప్పి, అదే కోడలు లేని అత్త గుణవంతురాలు అని. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి వరాహ పురాణం, మహాభారతంలో కథ. మనకి ధర్మవ్యాధుడని పెద్ద ఆయన ఉన్నాడు. ఆ ధర్మవ్యాధుడి కుమార్తె అర్జునకి అని ఒక అమ్మాయి. ఈ అమ్మాయి గుణగణములు చూచి, ధర్మవ్యాధుడి గొప్పతనాన్ని చూచి ఒక మహారాజు, ఒక మహర్షి వాళ్ళ అబ్బాయికి చేసుకున్నాడు.
వివాహం చేశాడు. సరే, అంతా బాగానే ఉంది. ఓ రోజుని పొరపాటుని అర్జునకి వేడినీళ్లు పట్టుకొస్తుంటే ఎదురుగా అత్తగారు వచ్చింది. పొరపాటుని గిన్నె జారి పడింది. ఈ వేడినీళ్ళు కాస్త అత్తగారి పాదాలకు అభిషేకం చేశాయి. అత్తగారి కాళ్ళు కాలాయి. ఆవిడ తిట్టింది, దుర్మార్గురాల, కసాయివాడివి కూతురివి, కసాయి బుద్ధులు ఎక్కడికి పోతాయని తిట్టింది. అర్జునకి బాధపడింది, తనని తిట్టినందుకు కాదు, తన తండ్రిని తిట్టినందుకు. జనక మహారాజు లాంటి మహారాజు సైతం గౌరవించేలాంటి తన తండ్రిని ఇంత మాట అంది పరోక్షంగా అన్న బాధపడితే ఈ విషయం తెలిసింది ధర్మవ్యాధుడికి. కూతుర్ని ఓదార్చాడు. అమ్మా పర్వాలేదు, అత్తగారు అంటుంది పడాలి, దాంట్లో దోషమేం లేదు అంటూ ఒక రోజుని వీళ్ళింటికి భోజనానికని వచ్చాడు. వచ్చిందాకా ఉండి భోజనానికి కూర్చోండి ఆవిడే. అంటే మీరు ఏం వండుతారని అడిగాట. ఆవిడ మామూలుగా చెప్పచ్చు కదా, ఎవరు గోధుమలు అనకుండా మీ ఇంట్లోలాగా హింసించిన పదార్థాలు అనుకున్నారా అందిట. అప్పుడు చెప్పాడు ధర్మవ్యాధుడు, అమ్మా మీ ఎవలకి గోధుమలకి వాటండి కొన్ని వేల జీవుల్ని చంపుతారు, నేను కసాయివాణ్ణే కానీ అక్కడ అడవి లోపల సహజ సిద్ధంగా మరణించిన జంతువుల మాంసాన్ని అమ్ముతాను. నా మీద ఆధారపడి ఉన్న నా పరిజనానికి వాళ్ళకిచ్చే ఖర్చుల కోసం మాత్రమే నేను అమ్ముతాను. నేను ఆ మాంసము తినను. నేను కసాయివాణ్ణే, నీవు కసాయిదానివే, అందుకనే మనిద్దరికీ వియ్యం కుదిరింది. ఇక్కడి నుంచి కోడలు ఎంత గొప్పగా సేవలు చేసినా అత్తగారు మన్నించకుండా ఉండుగాక, అత్తగారు ఎంత ప్రేమపడినా కూడా కోడలికి మనస్సుకు ఎక్కకుండా ఉండుగాక అని శాపం పెట్టాడు. అక్కడ మనకి ధర్మవ్యాధుడు అలా జరిగింది. ఇగో ఇలాంటి పరిస్థితే ఇక్కడుంది. పాపం ఏం తింటామని అడిగితే పేలపిండి గట్రా అన్నట్టు ఈయన పాపము. అంటే ఒక్కోసారి పదార్థముల వల్ల మన మనసులు ఎలా మారతాయి చెప్పడానికి. అనగానే ఋషి ఏమన్నాడు తెలుసా, ఇదేమిటయ్యా ఇలాంటివి తిని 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 నాకు జవ చచ్చిపోయింది, నాలుగు రుచి చచ్చిపోయింది, నాకు ఎలా కావాలో తెలుసునా, ఎవలు అన్నావు కదా, వాటితోటే జంతికలు, చక్కిలాలు, పెరుగు వంటకాలు, ఓ పెద్ద లిస్ట్ చెప్పాడు, రెండు శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. చక్కిలాలట, ఆ పెరుగు వంటకాలుట, ఇంకా రకరకాల పదార్థాలు, ఇరవై నాలుగు పదార్థాలు చెప్పాడు. ఈ ఎవలతోటే చేయమన్నాడు. ఇప్పుడు కూడా మనం అంతే కదా, బంగాళాదుంపతో ముప్పై రకాలు, ఆలుగడ్డతో ఇరవై రకాలని చేసేస్తుంటారు కార్యక్రమాల్లోనూ. అది అప్పటి నుంచి ఉంది. అంచేత ఎవలతోటి చేసినవి ఇన్ని ఉండాలన్నట్ట అనేసరికి మళ్ళీ అడిగారు, ఏమండి ఋషివి కదా, ఈ రుచులేమిటి, ఈ గోల ఏమిటి, ఈ పద్ధతి ఏమిటి, మర్యాద ఏమన్నా ఉందా అని అడగలే. ఏమో ఎందుకు అడిగాడో మహానుభావుడు, ఏ ఉద్దేశంతో అన్నాడో అనుకున్నాడు. ఈ నిదాఘుని భార్య వండి పెట్టింది, మహారాణి స్వయంగా వంట పెట్టి వంట చేసింది. ఆ వంట చేసే ముందు రాజుగారు ఏం పిలిచారో తెలుసునా? హే హే శాలిని అని పిలిచాట భార్యని.
మహారాణిని పిలవలే, శాలిని అని పిలిచాట. శాలిని అంటే రెండర్థాలున్నాయి. గృహము శాల అన్నది, శాలకి అధిపతి ఆవిడ గనక శాలిని ఈ పేరు పెట్టుకుంటారు చాలామంది. అలాగే ఆవిడ అడుగు పెట్టిన తర్వాత ధనధాన్యాదులు పెరిగాయి గనక శాల అంటే అర్థం పం పంట పొలం అని కూడా అర్థం ఉంది. అంచేత శాలిని అని చెప్పి, అంటే ఏమయ్యా ఇలా పిలుస్తున్నావు, ఆవిడకి పేరు లేదా ఏమిటి, పేరు పెట్టే పిలవచ్చు కదా అంటే శాస్త్రం చెప్పిన పద్ధతి ఏమిటో తెలుసునా? కొందరిని పేరు పెట్టి ప్రత్యక్షంగా పిలవకూడదు. ఆత్మనామ గురోర్నామ శిష్యచ అనపత్యశ అపత్యశ, తర్వాత భార్యని కూడా వీళ్ళ పేర్లు పెట్టి పిలవకూడదని శాస్త్రము. నీ పేరు ఏమిటి అంటే నా పేరు ఫలానా అని చెప్పకూడదని నియమము. నన్ను ఫలానా అంటారు అని చెప్పాలి, ముద్దు పేరు లేదా వేరే పేరు చెప్పాలి. ఆత్మనామ ఇది చెప్పాలి మనము. అంచేతే పూర్వకాలంలో ఆ పేరు చె ఒకసారి ఉన్న పేరు చెప్పినట్టు చేతబడి కూడా చేసే లక్షణం ఉంటుంది. అందుకని తన పేరు తిన్నగా చెప్పడానికి వీల్లేదు. మనం చూస్తున్నాం చాలా చోట్ల ఏదో లింగయ్య గారు జగన్నాథం, ఊరు పోయిన వెంకయ్య గారు ఏదో వెంకట్రాముడు, ఇలా పేర్లు ఎందుకు పెట్టారు వాళ్ళు అంటే పెద్దల ద్వారా పేరు తెలవాలి. దానికోసం ఆత్మనామ గురోర్నామ, గురువుగారి పేరు ఉంటుంది. ఆ పేరు ఎప్పుడూ చెప్పకూడదు. గురువుగారి పేరు ఎలా చెప్పాలి? ఫలానా వారండి, ఫలానా ఊళ్ళో ఉంటారు, ఫలానా శాస్త్రం చదివిన వారు, ఇలా చెప్పాలి వాళ్ళ గురించి. ఆత్మనామ గురోర్నామ, పెద్ద కొడుకు పేరు కూడా చెప్పడానికి వీల్లేదు. అందుకనే మన ఇళ్లల్లోనూ ఆ పేరు పెట్టి పిలుస్తారు. అదేదో ఈ మధ్య ఎవడో పాపం అదో కొత్తగా పిలుస్తాను అనుకున్నాడు, పెద్దోడా చిన్నాడా అంటే అల్లాని కాదు, ఆ పేరు పిలవకుండా పెద్దాడా అబ్బాయి అంటారు. పెద్దాడా కూడా కాదు, అబ్బాయిని పిలుస్తారు. అంటే ఇంట్లో ఐదుగురు అబ్బాయిలు ఉన్నా ఎవడు పలకాలి? పెద్దవాడే పలకాలి. అల్లా పేరుంది. అలాగే భార్య పేరు కూడా ప్రత్యక్షంగా పలకడానికి వీల్లేదు. కాబట్టే మన వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్నావా అని పిలుస్తారు. ఉన్నావా అంటే పని మనిషి కూడా ఉండొచ్చు కదా, ఎవరిని పిలిచినట్టు, దాని అర్థం అది కాదు. అలాగే స్కృపణశ్చ, పరమ దుర్మార్గుడి పేరు కూడా పైకనడానికి వీల్లేదు. అదనమాట లక్షణం అది. అంచేత రావణాసురుడి పేరు ఎక్కడా పలకలేదు, మరొకటి పేరు పలకలేదు, రాక్షసరాజా అంతే, అలాగే ఉండాలి. కాబట్టి అలాగే ఈయన కూడా మహారాజు గారు భార్యని పిలిచేటప్పుడు హే హే శాలిని అని పిలిచాడు. వచ్చిందాకా ఉండి సా పత్ని మృష్ణమన్నం ద్విజస్య యత్ ప్రసాదితవతి తజ్జై వర్తు వచన గౌరవాత్. విష్ణు పురాణంలో మధ్య మధ్యలో పరాశర మహర్షి జోకులు కూడా వేస్తుంటాడండి. కాకపోతే చూసుకోవాలి మనం వచ్చిన గొడవది, అది జోక్ అవునా కాదా అన్నది ఒక్కసారి తత్వం చూస్తే తెలుస్తుంది. ఆవిడ మహారాణి కదా, వంట చేయమంటాడు దుర్మార్గుడు, కోపం రాదుటండి, నేను నేను వంటదాన్నే అంది ఆవిడ.
వచన గౌరవాత్ భర్తు వచన గౌరవాత్. గురువు గారేమో నాకు రకరకాల పదార్థాలు కావాలని ఆయన అడిగాడు. ఋషి జీవచాపల్యం చంపుకోలేదు. అలాంటి ఆయనకి వండి పెట్టమని భర్త గారు అడుగుతున్నారు. ఇదేదో కారణం ఉండుండాలి. భర్తు వచన గౌరవాత్ తద్వై, సరిగ్గా ఆయన ఏది అడిగాడో అవన్నీ పదార్థాలు స్వయంగా వండి పెట్టి సా పత్ని మృష్టమన్నం ద్విజస్యత్ యత్ ప్రసాదితవతి. తాను స్వయంగా కూర్చుని అన్ని పదార్థములు తాను వండిందిట. కారణమేమిటి? అక్కడ చెప్పాడు భర్తు వచన గౌరవాత్. ఒక్కొక్కసారి నీకు వ్యతిరేకముగా భావన ఉన్నప్పటికి కూడా అలాంటి స్థితి లోపల భర్త మాట గౌరవించాలి. ఇది నియమము. పత్ని అన్వారభతే అంటుంది వేదం. ఎక్కడా కూడా ఆడవాళ్ళని కాళ్ళ కింద చెప్పుల కింద తేళ్ళ ఎక్కడా నొక్కెట్టే పెట్టలే. వాళ్ళ గౌరవాలు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు వీళ్ళకి ఎప్పుడు గౌరవం వాళ్ళు చెప్పారు కూడాను. యజ్ఞం చేస్తుంటే యజ్ఞశాలంతా కూడా పత్నీశాల అని పేరు. అంటే యజమానురాలి చేతిలోనే ఉంటుంది. సోమలత తీసుకొస్తే ఆ సోమలత తెచ్చిన బండిని ఆవిడ ముట్టుకుంటే తప్ప ఆ సోమలత పనికిరాదు. ఇన్ని నియమాలున్నాయి. బలిచక్రవర్తి కథలో కూడా ఇదే. వింధ్యావళి బలిచక్రవర్తి చేతిలోంచి కలశం లాక్కుందిట. బలిచక్రవర్తికి అనుమానం వచ్చింది, దానం చేద్దామంటే వీళ్ళ కలశం లాక్కుంది ఏమిటి అని చెప్పి. ఎందుకని వింధ్యావళి లాక్కుంది అంటే గురువుగారు చెప్తే కాదంటాడో ఏం కర్మో, అంచేత ముందుగా పాదాల మీద నీళ్లు పోసేస్తే సగం దానం అయిపోతుంది అని చెప్పి, అందుకని ఎంచేత కలశ కలశంతో ఉదకం ఇస్తుంటేనే దానం చేయాలి, ఇద్దరు కలిసి ఉండాలి. అది చెప్పడానికే భర్తృవచన గౌరవాత్. ఆవిడెవరు? భార్య కాదుట, పత్ని. అంటే యజ్ఞము లోపల పక్కన కూర్చోడానికి యోగ్యత కలిగిన మహాతల్లి ఇది. అంటే పరాశర మహర్షి వాడుతున్న ఒక్కొక్క పదం వెనకాల ఎంత లోతైన అర్థం ఉంటుంది. చక్కగా వండి పెట్టింది. ప్రసాదితవతి అని అంటే అప్పటికప్పుడు వండి పెట్టింది. అంటే చక్కిలాలు నిన్నో మొన్నో ఉండి ఉండొచ్చును, అప్పాలు మొన్నటివో ఎప్పుడో ఉండ, అది పట్టుకొచ్చి పెట్టిందా? లేదుట, అప్పటికప్పుడు వండి పెట్టింది. భర్తృవచన గౌరవాత్, భర్తకి గౌరవించాలి. భర్త గారి గురువు అని తెలియదు, తెలియకపోయినా తన ఇంటికి వచ్చిన అతిథి ఆ గౌరవించాలి. అది నిదాఘ ప్రాహ ప్రశ్రయామనత స్థిత తేషాం. అప్పుడన్నాడు, అంతా భోజనం అయ్యింది, తీరుబడిగా కూర్చున్నారు. అప్పుడు ప్రశ్నలు అడిగాడు వరుసగాను. శిక్షావల్లి చెప్తుంది, తస్య తేషాం త్వయా ఆసనేన ప్రశ్వసితవ్యం. ఇంటికొచ్చిన అతిథిని జాగ్రత్తగా సేనం మీద కూర్చోబెట్టి విశ్రాంతి పుచ్చుకున్న తర్వాతే ఇతర ప్రశ్నలన్నీ అడగాలి. అలాగే ఈయన కూడా భోజనం అయ్యింది. భోజనం అయ్యిన తర్వాత కాస్త తాంబూలం వేసుకున్నాడో ఏదో అయ్యింది, కోస కునుకు తీసినా తీసి ఉండొచ్చును. విశ్రాంతి పొందిన తర్వాత అప్పుడు రాజుగారు అడిగారట. ఏమంటాడో తెలుసా? అపితే పరమాతృప్తిరుత్పన్న.
అయ్యా ఋషిగారు గురువుగారిని గుర్తుపట్టలే, ఋషిగారు బాగున్నారా, పదార్థాలు బాగున్నాయా అని అడగలే. నీకు తృప్తి కలిగిందా? తుష్టిరేవచ, నీ కడుపు నిండిందా, తుష్టి కలిగిందా? అపితే మానసం స్వస్థం ఆహారేణ కృతం, నీ మనస్సు కూడా ప్రశాంతంగా ఉందా ఈ ఆహారం తిన్నందువల్ల? ద్విజ ఓ బ్రాహ్మణోత్తమ, మొదట తృప్తి కలిగిందా అన్నారు. అంటే పదార్థాల రుచులు బాగున్నాయా? తుష్టిరేవచ, హాయిగా కడుపు నిండా అన్నం తిన్నావా లేదా? మానసం స్వస్థం, నువ్వు తిన్నందువల్ల నీ మనసు ప్రశాంతంగా ఉందా? కొన్ని పదార్థాలు ఉంటాయి రుచికరంగా ఉందని తింటాం, తిన్నదాకా ఉండి లోపల గడబిడ గడబిడ ప్రారంభం అవుతుంది. ఏం ప్రయోజనం అది? లేదు. ఒక పదార్థం ఉంది, అది మనం తినకూడదు, కానీ తింటే బాగుండు అనిపించింది, తింటున్నంతసేపు ఒక్కని భయం, ఎవడైనా చూస్తాడేమో తిడతాడేమో అని చెప్పి, అప్పుడు మనసు ఏమవుతుంది? అలా కాదు, నీకు పదార్థము నచ్చాలి, తింటే నీకు ఆనందం కలగాలి, తిన్న తర్వాత మనసు ప్రశాంతంగా ఉండాలి. ఇలా ఉందా? ఇతర వివరాలు అప్పుడు అడిగాడు. ఇవన్నీ అడిగిన తర్వాత క్వ నివాస, అయ్యా మీరు ఎక్కడుంటారు? భగవన్ విప్ర కోచగంతుం సముద్యత, ఎటు వెడుతూ ఇటొచ్చారు, ఎటు వెడదామనుకుంటున్నారు అంటే మీకు అవసరమైతే నేను వాహనం ఏర్పాటు చేస్తా అని చెప్పడానికి ఆగమ్యతే చ, ఎటు వెడదామని ఎటు వెడుతూ ఇటొచ్చారు, ఇక్కడ ఆగారు, కారణం ఏమిటి? భవత యతస్థశ్చ ద్విజ ఉచ్యతాం. బ్రాహ్మణోత్తమ, మీరు ఉండేదెక్కడ, వెళ్ళేదెక్కడికి, ఎటైనా వెడుతుండగా ఏదైనా అంతరాయం కలిగి ఇక్కడ ఆగారా, నిజంగా భోజనానికే ఆగారా, మళ్ళీ ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళారా? ఈ వివరాలు చెప్పినట్టయితే నేను ఆనందపడతాను, దానికి తగిన ఏర్పాట్లు చేస్తాను. ఇది అతిథి మర్యాద చేయడం అంటే అర్థము. అంతేతా భోజనం అయిపోయిందే, టికెట్ ఉందే, రెడీగా ఉంది, ట్రైన్ మొన్న ఇప్పుడే ఉంది, బయలుదేరని ఇలా అనకూడదు. రామాయణంలో చెప్తారు, అతిథి కిల పూజార్హ ప్రాకృతోపి అజానన్. అతిథి అయిన వాడు కులగోత్రాదులు తెలియకపోయినా కూడా, ప్రాకృతుడైన సర్వసాధారణమైన వాడైనప్పటికి కూడా పూజ చేసి తీరాలి. అతిథి మర్యాద అలాగే చేశాడు. తృప్తి అంటున్నాడు అంటే ఆకలి దాహం తీరిందా అని. తుష్టి అంటే హమ్మయ్య చాలు అని. ఒక్కొక్కసారి మనకేమనిపిస్తుంది, ఎవరింటికో భోజనానికి వెడతాం, వెళ్ళిన దాకా ఉండి అక్కడ ఏదో ఐటెం చేస్తారు, ఏమండి ఐటెం చాలా బాగుంది అంటే కొంచెం ప్యాక్ చేసి ఇమ్మంటారా అంటే వాడిని పట్టుకుని అది పుచ్చుకుపోవడం వీడు కాస్తాను. ఇది కాదు తుష్టి అంటే. తృప్తి అంటే ఓహో చాలా బాగుంది, మళ్ళీ ఈ పదార్థం కోసం మీ ఇంటికి రావాలి అన్న భావన కలగాలి. స్వస్థత అంటే మనస్సులో కొరత లేకపోవడం. మన మనసులో ఏదో ఉంటుంది, అయ్యో రెండోసారి అడిగితే బాగుండును, ఇంకోసారి అడిగితే బాగుండు, ఇలా కాదు. స్వస్థత, మనసు ప్రశాంతంగా ఉండడం.
నివాసం ఎక్కడా అని అడిగాడు. అంటే మీరు గ్రామైకరాత్రంగా తిరుగుతారా, మీ ఆశ్రమం ఉందా, లేదా ఇంకెవరైనా శిష్య సంచారం ఉంటే అక్కడికి వెళ్ళాలా, గ్రామైకరాత్రులు కదా మీరు అంటూ అర్థమయ్యింది గురువుగారికి. శిష్యుడికి తత్వం తెలిసింది, కానీ పూర్తిగా తత్వం ఇంకా వంట బట్టలేదు, ఏదో కాస్త కొరత ఉంది శిష్యుడి లోపల. ఎంచేత ఇతను అడుగుతున్న ప్రశ్నల్ని బట్టి ఇంకా తత్వం పూర్తిగా బోధపడినట్లు లేదు, తనని గురువుగా గుర్తించలేదు. ఓ గురువుగారు ఎన్నాళ్ళైతే ఏమిటి గుర్తు పెట్టుకుని తీరాల్సి ఉంటుంది. అలాంటిది తన రూపాన్ని చూచినా మాటలు విన్నా కూడా గుర్తు రావటం లేదంటే రాజకార్యాల్లో పడి తను మర్చిపోయి ఉంటాడు బహుశాను. అందుకని రాచరికము, అధికారము ఇవన్నీ ఉన్న కారణం చేత ఇలా మాట్లాడుతున్నాడు. ఇది కొంత అడ్డంగా ఉంది, అంచేత ఈ అడ్డం అంతా పోయేలాగా బోధ చేద్దాం మళ్ళీ అని నిర్ణయించుకున్నాడు గురువుగారు. అంటే శిష్యుడు మంచివాడే, కాదని అంటలేదు. కానీ శిష్యుడు ఉన్న స్థితి ఒకప్పుడు బ్రహ్మచారిగా ఉండగా పన్నెండేళ్ళు గురువు దగ్గర నేర్చుకున్నాడు. అప్పుడు నేర్చుకున్న విధానం అది. తిరిగి వచ్చింది, వివాహం చేసుకున్నాడు, రాజ్యాధికారం చేతిలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎంత లేదన్నా నీళ్లల్లో ఉన్న చేప ఒళ్ళు తడవకుండా ఉంటుందా, నీరు తాక్కుండా ఉంటుందా అని సామెత. అలాగే ఇక్కడ రాజరికం వచ్చేసరికి ఎంతో కొంత ఆ అనుభవము బుర్రకెక్కుతుంది, కొద్దిగా అహంకారం కూడా వస్తుంది. అది విశేషం. అందుకని అప్పుడు అంటాడు, క్షుధస్య తస్య భుంక్తే అన్నే తృప్తి బ్రాహ్మణ జాయతే. ఏమయ్యా తృప్తి అంటున్నావు, ఆకలి అయిన ఉన్నవాడికైతే అన్నము తింటే తృప్తి అని ఉంటుంది. ఆకలి అయ్యిందని నేను వచ్చానా? నేను ఆకలి అయింది భోజనం పెట్టమని రాలే. నేనేం చేశాను, దారే పోతున్నాను. నీవక్కడ అతిథి కోసం కూర్చున్నావు. అయ్యా నా ఇంటికి రండి అని నువ్వు పిలిస్తే వచ్చా కానీ నాకు ఆకలి అయ్యింది నేను తింటాను వచ్చానా నీ ఇంటికి? లాజిక్కుతోని ఎంత కొంపలంటించాడో మహానుభావుడు. వచ్చాడా, అడిగిందల్లా చేయించుకున్నాడా, తిన్నాడా, తిని హాయిగా నిద్రపోయాడా? ఎదురు అడుగుతున్నాడు ఇప్పుడు మళ్ళీ మహానుభావుడు. ఏమంటున్నాడు, ఆకలి అయిన వాడికి అన్నం తినడం వల్ల తృప్తి ఉంటుంది. నాకు అసలు ఆకలే లేనప్పుడు తృప్తి అన్న మాట ఎక్కడిదయ్యా? ఓ నీళ్ళు బంగారం గాను ఆకలి లేదంటేనే ఎన్ని వాయిలు పుచ్చుకున్నావో, ఇంకా ఆకలి ఉంటే ఎన్ని వాయిలు పుచ్చుకుండేవాడు అందామనుకున్నట్టు రాజుగారు. ఇది మొదటిది. ఎంచేతంటే అశనాయ పిపాసే ప్రాణస్య శోకమోహో మనసః. ఈ మనస్సు ఉంది చూచారా, ఈ ఆత్మలో మనస్సు చేరితేనే దానివల్లనే ఆకలి, దప్పిక ఇలాంటివన్నీ దేహధర్మాలు అవుతాయి.
శోకమోహములన్నవి మనస్సుకి సంబంధించిన అవుతాయి. అంచేది రెండు లేని వాడికి ఎక్కడుంటాయి అన్నాడు. అంటే దేహాత్మ భ్రాంతి అంటారు. దేహమే ఆత్మ అనుకున్న వాడికే ఆకలి, దప్పిక, శోకము, మోహం ఉంటాయి. అంతేకాదు, ముందుగా ఏమని పిలిచాడు రాజుని పట్టుకుని? బ్రాహ్మణ అన్నట్ట. బ్రాహ్మణుడేవిడయ్యా, రాజుగారు కదా. ఇలాంటిదే ఉపనిషత్తులో కథ ఒకటి ఉంది. రైక్కుడనే పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాడు పాపం. ఒక ఆయన వెళ్ళాడు అక్కడికి, జానశ్రుతి అన్న పెద్ద మనిషి. వెళ్ళిన దాకా ఉండి రైక్కుడు అన్నట్ట, హే శూద్ర అన్నట్ట, నీళ్లు బంగారం గాను ఈ పదం ఏమిటయ్యా, నేను మహారాజుని ఇలా పిలుస్తావా అన్నట్ట. శూద్ర శబ్దం అంటే మనం అనుకునే పదం కాదండి అక్కడ. విజ్ఞానమున కోసం తపించి దుఃఖించేవాడిగా పేరుందని వేదం. అలాగే ఇక్కడ బ్రాహ్మణంలో ఉద్దేశం ఏమిటి? నీవు రాజువే, కానీ నువ్వు పుట్టింది ఏ వంశానికి? బ్రాహ్మణ వంశంలో జన్మించావు, పులస్త్య బ్రహ్మ వంశంలో జన్మించావు, బ్రహ్మమానసపుత్రుడి వంశంలో జన్మించావు. అందుకని బ్రాహ్మణ అంటే బ్రహ్మతత్వోపాసకుడు నువ్వు. రాజువి ఇవాళయ్యావు, దీనికంటే ముందు బ్రహ్మతత్వోపాసకుడివి. అంచేత నీకు చెప్తున్నాను, నాకు ఆకలి ఉంటే తృప్తి అంటారు, మనస్సు ఉంటే స్వస్థత అంటారు. నాకు ఆకలి లేదు, దేహం మీద ధ్యాస లేదు, మనస్సు మీద ధ్యాస లేదు, ఇక తృప్తి ఏమిటి? అంతేకాదు, రెండు దేహధర్మాలు ఉంటాయి. ఆ దేహధర్మాలు ఉన్నప్పుడే ఆకలి. ఇవి ఎండు కట్టె ఉంటుంది, కట్టె ఎండిపోయి ఉన్నప్పుడే అది బా మంట బాగా మండుతుంది. పచ్చి కట్టెకి మంట ఎలా ఉందంటే ఏం చెప్తావు నువ్వు? అంచేత దేహధర్మం వేరు, మానవ ధర్మం వేరు, దేహ ఆత్మధర్మములు వేరు, దేహం వేరు, ఆత్మ వేరు. అదేమిటో నీకు వివరంగా చెప్తాను అంటూ ఉండగా గుర్తుపట్టాడు రాజు గురువు గారిని. మరిన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు.